దీపావళి పండుగ అనగానే అందరికీ గుర్తొచ్చేది టపాసులు కాల్చి బాణాసంచాలతో ఇల్లంతా దీపాలతో అలంకరించి ప్రతి ఒక్కళ్ళు చేసుకునే ఒక సాంప్రదాయమైన ఆనందతర ఆనందకరమైన, ప్రత్యేకించి చిన్నపిల్లలకి ఎంతో సరదా అయిన పండుగ దీపావళి పండుగ. ఎందుకంటే టపాసులు కాల్చి వాళ్ళు ఆనందపడుతూ ఉంటే వాళ్ళ ఆనందాన్ని చూసి పెద్దలు ఆనందించడం అనేది దీపావళి యొక్క ఆనంద ఆనంద డోలలో దీపావళి పండుగ ఎక్కువ జరుగుతుంది. మిగిలిన పండుగలన్నీ పిండి వంటలు వండుకోవడం, బట్టలు కట్టుకోవడం, ఇళ్లల్లో అదొక సాంప్రదాయంగా జరిగినప్పటికీ దీపావళి వరవడి మాత్రం వేరుగా ఉంటుంది. దీపాలు వెలిగించడం, టపాసులు కాల్చడం, పిల్లలు ఆనందపడడం, అవి చూసి పెద్దలు, ఇవన్నీ. కానీ సాంప్రదాయకంగా మనం చెప్పాలంటే దీపావళి పండ పండుగ ఒక చెడు మీద ఒక విజయాన్ని సాధించిన సందర్భంలో జరిగిన పండుగని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. దీపాలు అంటే వరుస క్రమం, దీపాలు అంటే వెలుగు, అంటే శూన్యంలోంచి వెలుగును చూసేది, చూపించేది దీపం ఒక్కటే. అది ఒక గురుతత్వం కానివ్వండి, మన దీపావళి పండగ అవనండి, ఏదనుకోనివ్వండి, దీపం ఎప్పుడైతే వెలిగిస్తామో అక్కడున్న శూన్యమంతా పోయి వెలుగు ప్రకాశం అవుతుంది. పూర్వకాలంలో ఈ పండగకి అనేక రకమైన అర్థాలు కలిగి ఉన్నాయి. సత్యభామ రాక్షసుని సంహరించిన సమయంలో శ్రీకృష్ణుడు సత్యభామ రాజ్యానికి వచ్చే సమయంలో ప్రజలందరూ ఆనందంగా దీపాలు వెలిగించి టపాసులు కాల్చారని ఒక ఒక సందర్భంగా ఈ పండుగని చెప్తారు. రావణాసురుని సంహరించి సీతను తీసుకొచ్చిన క్రమంలో రాముడు వారికి పట్టాభిషేక టైంలో దీపావళి జరిగిందని ఒక క్రమంలో చెప్తారు. గుజరాత్ అటు సైడ్ అయితే కనుక మరి రావణాసురుడు పది తలలు మరి బాణాలతోటి బాణాసంచాలతో పేలుస్తూ అక్కడ కూడా ఈ పండుగను జరుపుకుంటారు. అలా దేశవ్యాప్తంగా మన పర్వదినాల్లో అనేక కథలతోటి దీపావళి పండుగ ఇమిడి ఉన్న సంగతి మనకి తెలుసు. ఏదేమైనప్పటికీ చెడు మీద విజయాన్ని సాధించిన ఒక గొప్ప పండుగ దీపావళి పండుగ. ఆ పండుగను అనాది నుంచి మనం ఇప్పటి వరకు జరుపుకుంటూ మనం మన ఇళ్లల్లో మన పిల్లలతో చేసుకోవడం అనేది ఒక సంతోషకరమైన ఒక విషయం అయితే, ఇలా చిన్నారులందరికీ ఇచ్చి వారి ఆనందాన్ని చూసి మనం ఆనందించి పడడం అనేది మన సంస్కృతి. అది ఏ సంస్కృతి అంటే మా లయన్స్ సంస్కృతి అని తెలియజేస్తున్నాను. మా లయన్స్ సభ్యులందరూ కూడా మన ఇళ్లల్లో మన పిల్లలతో మన సంతోషం చూడటం కాదు, ఎదుటి పిల్లలు నీడ్, ఇందాక నాగేశ్వరరావు గారు పెద్దలందరూ చెప్పినట్టు ఎక్కడైతే అవి దొరకని పిల్లలు ఉన్నారో వారికి అందించి వారి కళ్ళల్లో ఆనందం చూస్తే మనకి దీపావళి, మన పెద్దలు మన లైన్ మెంబర్స్ అందరికీ కూడా దీపావళి టపాసులు మందులు అన్నీ కూడా వెలుగు అంతా పిల్లల కళ్ళల్లోనే కనపడుతుంది. సో అటువంటి మంచి వరవడి కలిగిన ఈ సర్వీస్ని చేయడం మాకు మరింత ఆనందం. ఈ